శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీమతితో సరసము అనేటువంటి అధ్యాయంలో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. మాస్టర్ గారు ఒక పర్యాయము ఆధునిక మహిళలలో కొందరి ప్రవర్తనలో వచ్చిన మార్పును గూర్చి పెదవి విరచుచు నాతో ఇట్లు పలికిరి. మహిళలకు సహజముగా ఉండు సౌకుమార్యము, కోమలత్వము, లాలిత్యము, మృదుభాషణముల స్థానమున పారుష్యము, సంభాషణ కాఠిన్యము చోటు చేసుకొనుచున్నవి. మహిళకు ఆదర్శము మాతృత్వము. తత్సంబంధమగు కోమల స్వభావముతో జగమును తన వాత్సల్యాంబోధిలో ముంచెత్తగలుగు శక్తి సామర్థ్యములు మహిళలకు కలవు. ఇది కొరవడుట జాతి దురదృష్టము. కొందరు సూటితరము, సరళత అను పేరుతో ఇంటిలోని వారికిని ఇతరులకును నొప్పి కలిగించుచుందురు. ఇది శోచనీయము. అట్లని మహిళలు ఆవశ్యములైన సందర్భములలో ఆవశ్యకమైన స్థానములందు ఉద్యోగములు చేయవద్దని మాస్టర్ గారి అభిప్రాయము కాదు. పవిత్ర కార్యక్రమములందు అట్టి సభలందు తనపై పవిత్ర భావములు కల పురుషుల నడుమ తాను పవిత్రురాలైనప్పుడు పాల్గొనుటలో ఏతెంచుటలో ఔచిత్యము ఉన్నదని శ్రీరాముడు విభీషణునితో పలికెను. మాస్టర్ గారి అభిప్రాయము ఇదియే. అట్లే భర్త మద్యపానలోలుడు, మార్పురాని ఎడల ఆ భర్తను స్త్రీ విడిచిపెట్టవచ్చుననియు మాస్టర్ గారు ఉద్దేశించిరి. స్త్రీలు కూడా పురుషుల వలెనే క్రతువులందును, వేదాధ్యయనమునందును, భక్తి సంకీర్తన గానమునందును తప్పక పాల్గొనవచ్చును. మాస్టర్ గారు మా కుటుంబమునంతయు వాత్సల్యముతో కాపాడిరి. పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారండి. నా భార్యకు తీవ్ర వ్యాధి నుండి విముక్తిని ప్రసాదించిరి. మా పెద్దమ్మాయికి నామకరణము అక్షరాభ్యాసము గావించిరి. నా కుమారునకు నామకరణము గావించి అతని నడవడిని తీర్చిదిద్దిరి. నా రెండవ కుమార్తెకు నామకరణమును గావించిరి.
నా మూడవ కుమార్తెకు నెల వయస్సులో చిన్నబిడ్డ చేష్టలు వచ్చుచుండెడివి. అప్పుడు ఆమె ముఖము వివర్ణమగుచుండెడిది. మాస్టర్ గారికి ఈ సమాచారము నివేదింపగనే సుమారు ఒక సంవత్సరము పాటు ఆమెకు వాడవలసిన ఔషధములను సూచించుచు క్యూప్రమ్ మెటాలికం 6 నుండి క్రమక్రమముగా 1M వరకు ప్రయోగించిరి. వారి అనుగ్రహము వలన ఆమె ఆ జబ్బు నుండి బయటపడి బ్రతికి బట్ట కట్టినది అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. ఆ తర్వాతి అధ్యాయము శ్రీవారు సత్యసాయి అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, సత్యసాయి బాబా గారి సేవా సమితిలో పనిచేయు కొందరు మాస్టర్ గారి ప్రవచనములలో పాల్గొనడివారు. వారిలో కొందరికి ఏవియో సమస్యలు ఏర్పడగా వారు పుట్టపర్తి వెళ్ళి బాబా వారికి మొరపెట్టుకొనిరి. బాబావారు వారితో ఇట్లనిరి, మీరు విశాఖపట్నము నుండి వచ్చిన వారు కదా, అచ్చట కృష్ణమాచార్యుల వారి ప్రవచనములలో పాల్గొనుచున్నారు కదా, మీ సమస్యలకు పరిష్కారములను గూర్చి వారినే సంప్రదించి ఉండవలసినది. ఇంత దూరము నా వద్దకు వచ్చుట ఏలా? అప్పుడు సమస్యలతో సతమతమగుచున్న ఆ వచ్చిన వారు బాబావారితో ఇట్లనిరి, ఎట్లాగూ అంత దూరము నుండి మీ వద్దకు వచ్చితిమి కదా, మమ్ములను మన్నించి మీరే మా సమస్యలకు పరిష్కారము సూచింప ప్రార్థించుచున్నాము అని అన్నారటండి వాళ్ళు. అప్పుడు బాబావారు వారిని ఇట్లు మందలించిరి, కృష్ణమాచార్యుల వారిపై విశ్వాసము లేకనే కదా మీరు నా వద్దకు వచ్చినారు. ఆయన యందు విశ్వాసము లేని వారికి నాయందును లేనట్లే. విశ్వాసము లేని వారికి పరిష్కారములు ఎట్లు సూచింపగలను? కనుక మీరు వెనుదిరిగి విశాఖపట్నమునకు వెళ్ళి కృష్ణమాచార్యుల వారికే మీ సమస్యలను నివేదించి వారి నుండి పరిష్కారములు గైకొనుడు. అవి నేను ఇచ్చునవే. ఆపై వీరు మాస్టర్ గారిని ఆశ్రయించి వారి సూచనలను గ్రహించుట పాటించుట నేనెరుగుదును అనంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. ఆ తర్వాతి అధ్యాయము పెద్ద బొట్టమ్మ అనేటువంటి అధ్యాయం అండి. ఈ పెద్ద బొట్టమ్మ అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, షిరిడీ సాయిబాబా వారి జీవిత చరమ దశలో ఒక యువతి అయిన భక్తురాలు వారికి శరణంది ఆశ్రితురాలయ్యను. ఆమె పేరు శారదాదేవి. ఆమె సాయిబాబా వారి పాదములకు చేతులు మోకరిల్లజేసి నమస్కరించినప్పుడెల్లా బాబాగారు ఆమెతో పరిహాసముగా ఇట్లనడివారు: నా పాదములకు నీ చేతులు తాకగానే తేళ్లు జెర్రిపోతులు ప్రాకినట్లుండును అని సరదాగా అనేవాళ్ళటండి. ఎవరు? షిరిడీ సాయిబాబా వారు ఆమెతో అనేవాళ్ళట. ఆమె పేరు శారదాదేవి. ఇంకా చెప్పేవాళ్ళటండి, షిరిడీ సాయిబాబా గారు చెప్పారట ఆమెకి, తాము తిరిగి అవతారమెత్తెదమనియు ఆమెను తమ వద్దకు స్వీకరించెదమనియు షిరిడీ సాయిబాబా వారు అభయముద్ర పట్టిరి. పర్తీసులకు సత్యసాయిబాబా వారిని నడిమి వయస్సులో ఈమె ఆశ్రయించి వారి పాదములపై చేతులుంచినది. వెంటనే సత్యసాయిబాబా వారు షిరిడీ సాయిబాబా వారి వలెనే ఆమెను పరిహసించిరట. ఆయనయే ఈయన అని ఈమె గ్రహించి శరణందినది. ఆమెకు బాబావారు పుట్టపర్తిలో స్థిర నివాసమును కలిగించిరి. అనుదినము ఆమె నివాసమునకు వెళ్ళి ఆమెను అనుగ్రహించిరి. ఆమె తన నసొట పెద్ద బొట్టు పెట్టుకొనుచుండుటచే ఆమెకు పెద్ద బొట్టమ్మ అని పేరు వచ్చినది. ఆమెకు ఏ జబ్బు చేసినను బాబావారు విభూతి నొసంగి నివారించడివారు. 1983లో ఆమెకు ఒక జబ్బు సోకినది. బాబావారు యథాపూర్వకముగా విభూతి నొసగిరి. అది ఏమి చిత్రమో ఆమెకు ఈసారి పూర్తిగా నివారణ లభింపలేదు. అవతార పురుషుల లీలలు మన ఊహాతీతములు, మన ఊహకు అతీతములు, మన తర్కమునకు లొంగవు. తాము సంకల్పించినచో బాబాగారు తప్పక ఆమెకు సోకిన వ్యాధిని నివారించటి వారే. కానీ వారి సంకల్పము మన తర్కమునకు లొంగదు. బాబావారు ఒకరోజు ఆమెతో ఇట్లనిరి, ఇక నీవు విశాఖపట్టణము వెళ్ళి అచ్చట నీ Krishna ని ఆశ్రయింపుము అన్నారటండి సత్యసాయి బాబా వారు. ఆయనయే నీ వ్యాధిని నివారింపగలరు. బాబాగారి పనుపున ఆమె విశాఖ చేరినది. మాస్టర్ గారి నివాసమును తెలుసుకొని వారిని ఆశ్రయించినది. మొట్టమొదటిసారిగా వారి చరణములపై చేతులు తాకించి నమస్కరించినది. వెంటనే మాస్టర్ గారు, నీ చేతులు నా పాదములు తాకగానే తేళ్లు జెర్రిపోతులు ప్రాకినట్లున్నది అని పరిహసించిరి. షిరిడీ సాయిబాబా పునరవతారము సత్యసాయిబాబాయా లేక కృష్ణమాచార్యుల వారా?
అను శంకకు ఒక నిమేషము ఆమె మనసులో తావు కలిగెను. మాస్టర్ గారు చిరునవ్వుతో ఆ శంక తొలగి ముగ్గురు ఒకడే అని భాసించినది. చూడండి విచిత్రం. షిర్డీ సాయిబాబా గారిని ఆవిడ యువతిగా ఉన్నప్పుడు ఆయన్ని ఆశ్రయించింది షిర్డీ సాయిబాబా. ఆయన పాదాలకు నమస్కరిద్దామని చేతులు ఆయన పాదాలకు తాకించకనే ఆయన నీ చేతులు నా పాదాలను తాకంగానే నాకేందో తేళ్లు జర్రులు పాకినట్లుంది అని పరిహాసం ఆడారట. ఆ తర్వాత నడిమి వయస్సులో సత్యసాయిబాబా గారి దగ్గరికి వెళ్ళింది ఆవిడ. అక్కడ సత్యసాయిబాబా గారికి అట్లాగే పాద నమస్కారం చేయకపోతే ఆయన కూడా అదే మాట అన్నారటండి. ఇప్పుడు మాస్టర్ గారి దగ్గరికి వచ్చింది, ఈకే గారి దగ్గరికి వచ్చింది ఆవిడ. అట్లాగే ఈకే గారికి పాద నమస్కారం చేయకపోతే ఆయన కూడా ఆ మాటే అన్నారట. మాస్టర్ గారి చిరునవ్వుతో ఆ శంక తొలగి ఆవిడకప్పుడు ఈ ముగ్గురు ఒకడే ఒకడే అని భాసించినది. ముగ్గురు ఒకళ్ళే, షిర్డీ సాయిబాబా వారు, సత్యసాయిబాబా వారు, మాస్టారు. మాస్టర్ గారి వైద్యముతో పాటు వారి సాన్నిధ్యమున ఆమె స్వస్థురాలయ్యను. కొంతకాలము నిత్యము ఆమె మాస్టర్ గారిని అనుసరించెడిది. వారి హావభావములు, నవ్వులు, తీయని పలుకులు, ఆత్మీయత, సాన్నిధ్యము ఆమెను లోగొన్నవి. ఆమె వారిని Krishna నిగా భావించి వారి ఎడల యశోదావాత్సల్య భావమును నెరపినది. మాస్టర్ గారిని ఎవరైనను ఒక కార్యక్రమమునకు తీసుకొని వెళ్ళుచున్నప్పుడెల్లా ఆమె ఆవేదనతో వీరెవరో నా Krishna ని కొనిపోవుచున్నారు అని మాస్టర్ గారి కుటుంబ సభ్యులతో పలికెడిది. అమ్మగారితోనూ మాస్టర్ గారి సంతతితోనూ ఆమెకు అనుబంధము పెనవేసుకొనినది. అమ్మగారి మహత్వము ఆమె గుర్తించినది. ఆమె నిగర్భయోగిని అని గుర్తించినది. అమ్మగారును ఆమెను సహృదయతతో ఆదరించిరి. ఆమె వెనుదిరిగి పుట్టపర్తి చేరినది. మాస్టర్ గారి నిర్యాణానంతరము కొంతకాలమునకు నాకు ఈ సంగతులన్నీ అమ్మగారు మాస్టర్ గారి సంతతి తెలిపిరి. ఒకసారి నాతో అమ్మగారిట్లనిరి, నాకు పుట్టపర్తి వెళ్ళి 10-12 రోజులు పెద్దబొట్టమ్మ వారితో కలిసి ఉండవలెననియు బాబావారి సాన్నిధ్యమున మెలగవలెననియు అనిపించుచున్నది. అతి త్వరలో నేను ఆమెను చూచుటకు వెళ్ళదలిచి తిని అని అమ్మగారు అన్నారటండి.
అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు, మా ఊరి నుండి బాబా భక్తులకు దంపతులు పుట్టపర్తి వెడలుచుండగా నేను వారి ద్వారమున ఆ సమాచారమును పెద్దబొట్టమ్మ గారికి అందజేసి తిని. అతివృద్ధులారగు ఆ తల్లి ఈ వార్తకు సంతోషము పట్టచాలక ఇట్లు పలికెనట, అంతటి మహనీయురాలు నా వద్దకు వచ్చుట నా మహాభాగ్యము. తిరిగి ఈమె పలుకులు సమాచారమును విని నేను విశాఖ వెడలి అమ్మగారికి పెద్దబొట్టమ్మగారి స్పందనను అందించి తిని. ఆమె ఎంతయో సంతోషించి అనతికాలమున అనంతకృష్ణ గారితోనూ ఇంకనూ కొందరితో కలిసి పుట్టపర్తి చేరిరి. పెద్దబొట్టమ్మగారి నివాసముననే 10-12 దినములుండిరి. అనుదినము ఆమెకు బాబావారి దర్శనము, వారి పాదములకు నమస్కరించు భాగ్యము సిద్ధించినవి. అది ఏమి చిత్రమో, అమ్మగారు విశాఖకు వెనుదిరిగి వచ్చిన కొలది దినములలోనే పెద్దబొట్టమ్మగారు దేహము విడిచిరి. ఇదంతయు మేధకందని ఆత్మానుబంధ సంబంధమగు దైవలీలా. మాస్టర్ గారు తమ ప్రవచనములందు అప్పుడప్పుడు విశాఖలోని సత్యసాయి సేవా సమితి సభ్యులను ఇట్లు హెచ్చరించడివారు. ఇచ్చట ఒకటికి మించిన సంఖ్యలో సేవా సమితులు కలవు. ఎవరికి వారే బాబా వారిని చేరి తమ ఊరికి రండని ఆహ్వానించుచున్నారు. అలానే వస్తాను బంగారు అని వారు ప్రతివారికి నమ్మబలుకుచున్నారు. ఇప్పుడు వచ్చెదరు, అప్పుడు వచ్చెదరు అని వీరు ప్రకటించుచున్నారు. కానీ బాబావారు ఇప్పటి వరకు రాలేదు, ఇక ముందు రారు. కారణము, ఒకే బృందముగా ఎల్లరూ హృదయపూర్వకముగా బాబావారిని ఆహ్వానించినచో వారు వచ్చుటలో సందేహము లేదు. కానీ ఇచ్చటి వారు కలియుట జరుగదు అని అన్నారటండి మాస్టారు. ఈ ఏడు ఏప్రిల్ నెలలో ఇంటర్మీడియట్ సమాధాన పత్రములు దిద్దుటకై నేను రాజమండ్రి వెళ్ళుట తటస్థించినది. అచట మాస్టర్ గారి బావమరిది అయిన శ్రీ నండూరి రాధాకృష్ణ గారితో కలిసి కొన్ని రోజులు చరించి తిని. అతడు శ్రీ కస్తూరి గారు వ్రాసిన గ్రంథమును నాకిచ్చి చదువుమనెను. నేను ఆమూలాగ్రము చదివి ఆనందించి తిని. అందులో వర్ణింపబడిన ఒక సన్నివేశమును ఇట ఉటంకించుట సందర్భోచితము అనుకొందును. 1926లో అక్టోబరులో కాబోలు పుదుచ్చేరిలో శ్రీ అరవింద మహర్షి అతిమానసమైన దివ్య చైతన్యము నేల మీదకు నరరూపమున దిగివచ్చుటను గూర్చి అనుచరులతో కూడి 2 దినములు ధ్యాన మార్గమున తపించెను.
అరవింద మహర్షి ధ్యాన మార్గంలో తపించారటండి. 1926లో అక్టోబర్లో కాబోలు ఇది జరిగింది అంటున్నారు. ధ్యానానంతరము తమ తపఃఫలములను గూర్చి వారు సంభాషించుకొనిరి. అదే సంవత్సరము నవంబరు నెలలో ఇట్టి అవతారమూర్తి యొక్క రాక జరగనున్నదని దర్శించిరి. ఈ అవతారమూర్తి సత్యసాయిబాబా గారని వేరుగా చెప్పనక్కర్లేదు. ఈయన రాకను గూర్చిన దర్శనము సమిష్టిది. కస్తూరి గారి మాటలలో ధ్వనిగా వేరొక అంశము నాకు దర్శనమైనది. అరవిందులు తమ అంతేవాసులకి ఇట్లు చెప్పిరి. అరవింద మహర్షులు ఆయన అంతేవాసులకి ఈ రకంగా చెప్పారటండి. మీకు దర్శనమిచ్చిన విధముగా దివ్య చైతన్యము నరరూపమున నవంబర్లో రానుండుట నిజమే. కానీ ఇదే సంవత్సరము మనము ఈ ధ్యానమున కూర్చుంటుటకు పూర్వమే వేరొక రూపమున దిగివచ్చినది. ఈ అవతారమూర్తి మాస్టరు గారే అనుటకు సందేహము లేదు. పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు, ఈ అవతారమూర్తి మాస్టర్ గారే అనటంలో సందేహం లేదు అంటున్నారు. మాస్టర్ గారు దిగివచ్చుటను గూర్చి అరవిందులు దర్శించిరన్నమాట. అంతమాత్రము చేత మన గురువు అవతారమూర్తి అని చంకలు గురుద్దుకొని అతి కుతూహలము ప్రదర్శించుట నా ఉద్దేశము కాదు. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, నేను ఎందుకు చెప్తున్నాను ఇదంటే, అయ్యా మన గురువు అవతారమూర్తి అని చంకలు గుద్దుకోవటము, అతి కుతూహలం ప్రదర్శించడం అది కాదు చేయవలసింది, అది కాదు నా ఉద్దేశము అంటున్నారు. మరెందుకు? వారి జీవన వైఖరిని అనుసరించుటే కానీ వారిని ఒక వ్యక్తిగా మాత్రమే ఆరాధించుట సరికాదు. ఈ విషయమును వారే స్వయముగా నొక్కి చెప్పిరి. వారిని అంతర్యామి అయిన నేను అను ప్రేమజ్యోతిగా దర్శించి అర్చించుటే మనకు సాధనా మార్గము అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తున్నారు, ఏప్రిల్ 23వ తేదీన వేకువనే మాస్టర్ గారు స్వప్నమున దర్శనమిచ్చి నన్ను పిలిచి ఇట్లనిరి, నాయనా నీకొకటి చెప్పదలిచాను. వచ్చే ఏటి నుండి నా కార్యక్రమములకు సంపూర్ణముగా అంకితము కమ్ము, అందులకై ఉద్యోగమును పరిత్యజింపుము. ఈ మాటలు వారు పూర్తి చేయకముందే నేను కలలో వారితో ఇట్లు బదులు పలికి తిని, నేను నా ఆస్తి విలువ చెప్పి సంపూర్ణముగా దానిని మీకు సమర్పించేతను. మీరు చెప్పినట్లు చేయుటకు సంసిద్ధుడను, పూర్తిగా మీ సేవలో ధన్యుడనయ్యదను.
మాస్టర్ గారు ఎంతో ప్రేమతో సంతృప్తులై నాతో కొన్ని ఆధ్యాత్మిక సంభాషణలు సాగించిరి. వారి వెంబడే వారి మొదటి ఇద్దరు కుమారులు సాక్షాత్కరించిరి. ఈ దృశ్య సూచన నాకిట్లనిపించినది. వచ్చే ఏటి నుండి నా ఈ కుమారులను అనుసరించుటే నన్ను అనుసరించుట అని అమ్మగారు ఎంతో ప్రేమగా నా చివరి కుమార్తెకు అభ్యంగన స్నానము చేయించి భోజనము పెట్టిరి. ఆ దివ్యమూర్తితో కొలదిసేపు మాటలాడిన ఘట్టముగా నా ఎదలో ఎంతో ఆనందమునిచ్చినది. ఈ కల తరువాత ఈ దివ్య దంపతుల వాత్సల్యము నన్ను నిరంతరముగా లోగొన్నది. తాము నిర్దేశించిన కార్యక్రమము తమ కుమారుల ద్వారమున జరుగునని మాస్టర్ గారు సూచించినట్లయినది. అయితే 1984 గురుపూజలలో మాస్టర్ గారిని ఒక సమయమున సమీపించి పై కలలో నేను చెప్పిన సమాధానమునే మరలా నొక్కి చెప్పి తిని. కానీ వారు మౌనము వహించిరి. కనుక ప్రస్తుతము ఉద్యోగమును పరిత్యజింపవద్దని తన సూచన ఏమో. తదనంతర కాలమున ఆ పని చేయవలసి వచ్చినది. మే 29వ తేదీన గురజాల శ్రీరామాలయమున మేకాల్ ఉత్సవము నిర్వహింపబడినది. మాస్టర్ గారు హిరణ్మయ తేజోరూపులై నా ముందు నిలిచి నా భ్రూమధ్యమును స్పృశించిరి అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు మనము శ్రీవారి మాయా విభూతి అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.